RathaSaptami వేడుకలు రాష్ట్ర వ్యాప్తంగా అత్యంత ఘనంగా జరుగుతున్నాయి. అందులో భాగంగా అనకాపల్లి జిల్లా అనకాపల్లి మండలం రాజుపాలెం గ్రామంలో ఉన్న శ్రీ శ్రీ సూర్యనారాయణమూర్తి దేవస్థానం నందు రథసప్తమి వేడుకలు అత్యంత ఘనంగా నిర్వహించారు. రథసప్తమిని పురస్కరించుకుని ఆలయాన్ని అత్యంత సుందరంగా అలంకరించారు. అలాగే ఆలయంలో స్వామివారికి ఉదయం నుంచి విశేష పూజలు, అభిషేకాలు అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా తెల్లవారుజాము నుంచే అధిక సంఖ్యలో భక్తులు తరలిచ్చి స్వామివారిని దర్శించుకుని స్వామివారి కృపకు పాత్రులయ్యారు. ఈ సందర్భంగా రాజుపాలెం శ్రీ శ్రీ సూర్యనారాయణమూర్తిని దర్శించుకునేందుకు మాజీ మంత్రివర్యులు, స్థానిక శాసనసభ్యులు కొణతాల రామకృష్ణ గారు ముఖ్య అతిథిగా విచ్చేశారు. ఆయనతో పాటు నియోజకవర్గ Janasena party incharge Bheemarasetti Ramki, SD groups అధినేత కాండ్రేగుల శ్రీరామ్, జనసేన నాయకులు, ప్రముఖులు విచ్చేసి స్వామివారిని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా వారిని సాదరంగా స్వాగతం పలికి సాల్వా కప్పి సత్కరించి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి స్వామివారి తీర్థప్రసాదాలు అందజేశారు. అనంతరం అనకాపల్లి సుంకరమట్టి జంక్షన్ వద్ద ఉన్న శ్రీ ఉషా ఛాయా పద్మిని సమేత శ్రీ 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 సూర్యనారాయణమూర్తి దేవస్థానాన్ని కూడా సందర్శించారు. ఈ సందర్భంగా దేవస్థాన కమిటీ సభ్యులు ఎమ్మెల్యే కొణతాల రామకృష్ణతో పాటు ఆయనతో విచ్చేసిన ముఖ్య అతిథులను ఘనంగా స్వాగతం పలికి సాలువ కప్పి సత్కరించి జ్ఞాపికలు అందజేసి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి స్వామివారి తీర్థప్రసాదాలు అందజేశారు. అనంతరం గవరపాలెం శ్రీ కుసుమ హరినాథ ఆలయంలో అత్యంత ఘనంగా నిర్వహించిన శ్రీ కుసుమ హరినాథ కళ్యాణానికి ఎమ్మెల్యే కొణతాల రామకృష్ణతో పాటు నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ భీమరశెట్టి రాంకి ముఖ్య అతిథులుగా విచ్చేసి కళ్యాణాన్ని వీక్షించారు. ఈ సందర్భంగా వీరికి ఘనంగా స్వాగతం పలికి సాలువ కప్పి సత్కరించి జ్ఞాపికలు అందజేసి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి స్వామివారి తీర్థప్రసాదాలు అందజేశారు. ఈ సందర్భంగా మాజీ మంత్రివర్యులు, స్థానిక శాసనసభ్యులు కొణతాల రామకృష్ణ మాట్లాడుతూ ప్రతి సంవత్సరం వలె ఈ సంవత్సరం కూడా శ్రీ శ్రీ సూర్యనారాయణమూర్తి స్వామి రథసప్తమి మహోత్సవంలో అత్యంత ఘనంగా జరిగాయని తెలిపారు. అరసవల్లి శ్రీ సూర్యనారాయణమూర్తి దేవస్థానం ఎంతో ప్రసిద్ధిగా ఉండేదని, ఇప్పుడు రాజుపాలెంలో ఉన్న పురాతన దేవాలయాన్ని స్వర్గీయ బాబురావు ఆధ్వర్యంలో కమిటీ సభ్యులు, గ్రామస్తులు అంతా కలిసి పూర్వ వైభవం తెచ్చి రథసప్తమి ఉత్సవాలు జరుపుతున్నారని తెలిపారు. అలాగే స్వామివారి దర్శనం కొరకు ఉదయం నుంచి భక్తులు అధిక సంఖ్యలో పోటెత్తారని, స్వామివారి ఆశీస్సులు ప్రజలందరికీ ఎల్లవేళలా సిరి సంపదలతో ఉండాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు మరియు కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు రథసప్తమి పుణ్యదినాన ప్రతి ఏడాది అనకాపల్లి మండలం రాజుపాలెం గ్రామంలో ఎంతో వైభవంగా ఆ సూర్యనారాయణ స్వామి మహోత్సవాలు జరుగుతూ ఉంటాయి. ఈ చుట్టుపక్కల గ్రామాల నుంచి మనకి అరసవల్లే ప్రసిద్ధమైనటువంటి సూర్యక్షేత్రంగా ఉండేది. ఇక్కడ గతంలో చాలా పురాతనమైనటువంటి ఆలయం ఉన్నప్పటికీ ఇప్పుడు మళ్ళీ ఈ నిర్వాహకులంతా కూడా స్వర్గీయ బాబురావు గారి ఆధ్వర్యంలో ఈ గ్రామస్తులు కమిటీలు అంతా కూడా కలిపి పూర్వ వైభవాన్ని తీసుకొని వచ్చి మహోన్నతంగా ఈ కార్యక్రమాన్ని జరుపుతున్నారు. ఈ రథసప్తమి పుణ్యదినాన ఆ సూర్య భగవానుడు అందరికీ ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఇచ్చి అందరినీ బాగా చూడాలని, అందరూ కూడా మంచి అభివృద్ధితో పిల్లా పాపలతో ఆనందంగా ఉండాలని, ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాను.